అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఈరోజు మనం చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో స్టవ్ వెలిగించకుండా స్వీట్ని రెడీ చేసుకుందామండి. ఈ స్వీట్ చేయడానికి పది నిమిషాలే పడుతుందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఎంతో టేస్టీ అయిన ఈ oreo బిస్కెట్లతో స్వీట్ని ఎలా చేయాలో చూద్దామా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మూడు oreo బిస్కెట్ ప్యాకెట్స్ని తీసుకున్నానండి. వీటికి కవర్లు తీసేసి బిస్కెట్లన్నీ సపరేట్గా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. బిస్కెట్లోని బ్లాక్ బిస్కెట్లను ఒకవైపు, క్రీమ్ బిస్కెట్లన్నిటినీ క్రీమ్ సెపరేట్ చేసుకుందామండి. క్రీమ్నంతా ఒక బౌల్లోకి సెపరేట్గా తీసుకుని బ్లాక్ బిస్కెట్లన్నిటినీ ఒకవైపుగా వేసుకోండి. ఇలా బౌల్లోకి సెపరేట్ చేసుకున్న బిస్కెట్స్ అన్నిటినీ ఒక మిక్సీ జార్ తీసుకుని చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోండి. ఇప్పుడు దీన్ని వీలైనంత మెత్తని పౌడర్లా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న పొడిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులో కొద్దిగా పాలని యాడ్ చేసుకుని ఒక పిండి ముద్దలా రెడీ చేసుకోండి. పాలను చూసుకుంటూ వేసుకోవాలండి, పిండి ముద్ద పలచన అవ్వకూడదు. ఈ పిండి ముద్ద చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా ఉండేలా చూసుకోండి. మనం సెపరేట్ చేసుకున్న క్రీమ్లో టూ టేబుల్ స్పూన్లు మిల్క్ పౌడర్ని, ఒక టేబుల్ స్పూను బటర్ని కూడా యాడ్ చేసుకుని మూడింటిని బాగా కలుపుకోండి. ఈ క్రీమ్ కూడా మనకు ముద్ద అవడం కోసం ఒక టేబుల్ స్పూన్ మిల్క్ని యాడ్ చేసుకొని ముద్ద కింద రెడీ చేసుకోండి. ఇలా క్రీమ్ని ఒక ముద్ద కింద రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ ముద్దని కూడా తీసుకొని ఒక కవర్ మీద పెట్టుకోండి. ఈ ముద్ద పైన కవర్ని వేసుకుని చపాతీ కర్రతో మరీ పలచగా కాకుండా కొంచెం మందంగా ఉండేటట్టు రోల్ చేసుకోండి. నేరుగా కర్రతో మనం చేసుకుంటే కర్రకు పూర్తిగా అంటుకుంటుందని ఇలా కవర్ మీద వేసి చేసుకుంటున్నామండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న క్రీమ్ని కూడా అప్లై చేసుకోండి. మనకు క్రీమ్ ఎంతవరకు వస్తే అంతవరకు దాన్ని అప్లై చేసుకుని వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోండి. ఈ స్వీట్ని ఇలాగ రోల్ చేసుకున్న తర్వాత దీనికి కవర్ని చుట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టుకోండి. స్వీట్ని ఇలా కవర్తో చుట్టి పెట్టడం వల్ల మనకి పైన స్వీట్ డ్రై అవ్వకుండా ఉంటుందండి. వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత దీన్ని బయటికి తీసుకోండి. బయటికి తీసి ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత స్వీట్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే స్వీట్ని రౌండ్గా ఇలా కట్ చేసుకుంటున్నానండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీ అయిన మనకు oreo బిస్కెట్లతో ఇలా స్వీట్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో స్టవ్ కూడా వెలిగించకుండా ఈ స్వీట్ని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.